గమనించాలా శరణయ్య స్వామి. బాబు ఎవరు అడ్డంగా రావద్దండి, తిన్నగా కూర్చోండి. అందరూ కూడా చాలా చక్కగా చూస్తున్నారు. దయచేసి భోజనశాల దగ్గర సహకరించాలి అందరూ కూడా కమిటీ వాళ్ళు. డ్రాలో నాలుగో జత అయినటువంటి శ్రీ శ్రీ శ్రీశైలం మల్లన్న ఇంజమ్మ తల్లి ఆశీస్సులతో konninti hanumayya గారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో రౌండ్కి సిద్ధమైన మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్ లో. కమిటీ వాళ్ళు గమనించాలా దయచేసి. అదే విధంగా డ్రాలో ఐదో జత వారు ఎన్ మల్కాపురం అమరావతి పాడురప్ప గారు దయచేసి మీరు కూడా అందుబాటులో ఉండాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఛత్రపతి శివాజీ గారి జత కన్నా ఈ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దయచేసి డ్రాలు ఐదో జతగా ఎన్ మల్కాపురం అమరావతి వారు దయచేసి పాడురప్ప గారు దయచేసి డ్రాలు ఐదో జత వారు అడ్వాన్స్ గా ఉండాలండి. కనిపించట్లేదు వారి జత ఉన్నదా? ఎన్ మల్కాపుర పాడురప్ప గారు
ఎన్ మల్కాపురం పడరప్ గారు దేవుడు వాడు ఏవో బట్టే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఛత్రపతి శివాజీ గారి జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత ఈసారి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్ లో. భైర భైరా చూడు, ఒకే వైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, అయిపోతావు. మస్తు అయిపోతే ఇరవై వేలు కట్టు నువ్వు ఇస్తావా? ఇరవై వేలు కట్టు వెళ్ళిపోతాను మిత్రమా.
డ్రాలో ఐదో జత వారు ఎన్ మల్కాపురం అమరావతి పాడురూప గారు దయచేసి అడ్వాన్స్ గా ఉండాలండి. కమిటీ వాళ్ళ అన్నగారు ఎక్స్ మైక్ దయచేసి వాళ్ళు షార్ప్ చేయాల్సిందే కోరుచున్నాం.
ఎన్ మల్కాపూర్ రెడీగా ఉండాలి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఛత్రపతి శివాజీ గారి జత కన్నా నాలుగవ రౌండ్ లో ఈ జత ఇరవై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
కమిటీ వాళ్ళు మీరు మైక్ చూడమామ అందరు మీరు అందరూ వస్తాను ఏడుకున్నారు. జగన్ నరసింహన్న మీరు అందరూ వస్తాను ఏడుకున్నారు.
దయచేసి అన్నగారి కమిటీ వాళ్ళు
వాళ్ళు ఫోన్ పెట్టుకున్నాడు అందరూ
నిజంగా అందరూ ఒకే దగ్గర ఉన్నారు. కమిటీ వాళ్ళు గుంపులుగా ఉండొద్దండి,
కమిటీ వాళ్ళు వస్తా ఉంటే వాళ్ళు ఎన్నుకోవాలి ఊరుకుంటారా?
చూసే ప్రేక్షకులు కూడా ఇబ్బంది కాదు. అరే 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 ఐర శరణయ్య స్వామి మా జాగా. దయచేసి నెక్స్ట్ జత వారు ఎన్ మల్కాపుర పాడురప్ప గారు దయచేసి అడ్వాన్స్ గా ఉండాలి. ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఛత్రపతి శివాజీ గారి జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత ఈసారి కేవలము పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. సారి గమనించాలి, ఐదో రౌండ్ లో కేవలం ఈ జత ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. బోర్డర్ కమిటీ వాళ్ళ అన్నగారు గమనించారు, చూస్తున్నారా? బోర్డర్ శరణయ్య స్వామి
ఏ ముద్దు వేసన్నా అడా ఊపుతున్నాడు బాగా బార్డర్ చూడాలా బా ముద్దు వేసన్నా ఆ బోర్డర్ కొంచెం ఏమి నువ్వు ఈరేసాను ఏమన్నా
గాలి తగిలిన బార్లైన్ తగిలిన అవుటా అవుటా లేదా? మరి ఏంటి చూస్తున్నారు? కళ్ళ గంతలు కట్టుకున్నారా మీరు?
ఏమి ఎదురొచ్చానేమో ముద్దు వేసాను ఈరేసన్నా ఏమి ఇద్దరు ఒక్కరే ఉంటారే?
లేదు లేదంట, బాగా చూశారు.
ఏ బాగా చూడడానికి ఎరువా
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్నా మీరు వెనక రండి అన్నా.
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఛత్రపతి శివాజీ వారి జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత ఈసారి ఏకంగా నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడో రౌండ్. మీకు ఆఖరి, మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. అన్న ఎన్ మల్కాపురం అమరావతి పాడురప్ప గారు దయచేసి వాళ్ళు రావాలన్నా కనిపించట్లేదు ఆ జత. అన్నగారు ఎక్స్ మైక్ అన్నగారు ఎక్కడున్నారు మీరు? ఆ జత కనిపించట్లే.
ఆ పోలీసు గారు ఏం గలాట్ చేస్తున్నారు అంటే గలాట్ చేయకండి, ఊపుతున్నాడు గలాట్ చేస్తున్నారు.
ఎద్దుది కాదు, దాని అర్థం గలాట్ చేయకూడదు, అందరూ వెళ్ళాలని కదా. జరగలేదు జరిగిన మనం మైక్ లో మనం చెప్పాలా? ఇక అందరూ ఒకసారి చూసొద్దామండి. మనం చాలా ఇష్టం అట్లాంటివి. వాళ్ళ ఊర్లో అంటే కూడా నేను నిలబడి చూస్తారు. ఈడ. దయచేసి భోజనశాల దగ్గర ఎవరైనా అందరూ కూడా చేయని వాళ్ళంటే భోజనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అన్నగారు ఎన్ మల్కాపురం అమరావతి గారు, పాడురప్ప గారు జత కనిపించట్లేదు. ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా, వేగం పెంచాలా మిత్రమా, అసలు సిసలైనాటి ఇంకా చాలా ముందుంది ముసలాల పండుగ. వేగం పెంచాలా hanumayya గారు, మీకు సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. వచ్చే రౌండ్ ఎనిమిదో రౌండ్. ఫోర్ నైన్ గమనించాలా? కమిటీ వాళ్ళు ఉన్నారా? శరణాల స్వామి డ్రాలో ఐదో జత వారు ఎన్ మల్కాపురం అమరావతి పాడరప్ప గారు. వేగం పెంచాలా? ఇది కదా కావాల్సిన కేక. ఆ, ఆ. దయచేసి అన్నగారు రావాలండి. పాడురప్ప ఎన్ మల్కాపురం అమరావతి గారు మీ జత కనిపించట్లేదు, ఎక్కడున్నారు మీరు? అన్నగారు ఆ జత కనిపించట్లేదు అన్న ఎక్స్ మైక్.
కూర్చో నీకు మొత్తం ఆడంగా నీవే కనబడుతుంది అంటానా? కెమెరా కనబడక ఉమ్మడే కెమెరా కాడ అంత నీవే కనబడుతుంది అంటానా? మొత్తం బెండ్ బెండ్ కనబడుతుంది. ఆయన ఉందా?
సమయం రెండు నిమిషాలు మాత్రమే. ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదో రౌండ్ వేగం పెంచాలి మిత్రమా. వేగం! అరే, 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 హై! వేగం పెంచాలి, హై! వేగం పెంచాల, సమయం లేదు మిత్రమా. హా! నిడిగా సమయం కేవలం రెండున్నర నిమిషం బాకీ. ఆఖరి, ఆఖరి ఒకటిన్నర నిమిషం మాత్రమే. అన్నగారు ఎన్ మల్కాపురం పాడురప్ప గారి చేత కనిపించట్లేదు. అన్నగారు ఎక్స్ మైక్ అన్నగారు
నేను మల్కాపూర్ రెడీ చేయడప్ప, టైం అయ్యాక నువ్వు రెడీ చేసినాడు.
అరే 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 అరే. హలో, మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
అన్న కూర్చోనా మీరు?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ పదో రౌండ్ వేగం పెంచాలా? శరణాలు స్వామి. ఓపా అరే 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 ఆఖరి ముప్పై సెకండ్లు. ఆఖరి ఇరవై సెకండ్లు, ఆఖరి ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
ఎన్ మల్కాపూర్ రావాలి. ఎన్ మల్కాపూర్ తొందరప్ప, టైం లేదు.
ఎవరు కొంచెం
ఎన్ మల్కాపూర్, ఎన్ మల్కాపూర్ రావాలి. మైక్ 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 మీ తాకరాలి. డ్రాలో నాలుగో జతగా శ్రీశైలం మల్లన్న ఇంజమ్మ konninti hanumayya గారి జత ఇచ్చిన ఇచ్చిన పది నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది అడుగుల ఏడు ఇంచులు. రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది అడుగుల ఏడు ఇంచులు. ఎన్ మల్కాపూర్ రావాలి. ఎన్ మల్కా.